శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రాజు క్రోధరహితుడై జ్ఞాన సంపన్నులకు బ్రాహ్మణులతో కలిసి వ్యవహార విచారం చెయ్యాలి. వేదవేత్తలు శత్రుమిత్రులను సమాన దృష్టితో చూడగలిగిన వారు లోభరహితులు ఒక వారిని సభాసదులుగా నియమించాలి. తాను స్వయంగా వ్యవహారం చూడ వీలు లేనప్పుడు రాజు సభాసదులతో పాటు విద్వాంసుడగు ఒక బ్రాహ్మణుని ఆ కార్యమును నియమించాలి. సభాసదులు రాగ లోభ భయాదులచే ధర్మశాస్త్ర ఆచారాది విరుద్ధములకు నిర్ణయాలు చేస్తే రాజు వారిపై వేర్వేరు వివాదం కంటే రెట్టింపు అర్ధదండం చే వారిని శిక్షించాలి. ఎవడైనా ఒక వ్యక్తి మరొక వ్యక్తి చే ధర్మశాస్త్ర సమాచారాలకు విరుద్ధంగా బాధించబడితే అతడు రాజు వద్దకు వెళ్ళి ఆ విషయం తెలిపిన అది వ్యవహార పదమని చెప్పబడను. వాది చెప్పిన దాన్నంతను రాజు సంవత్సరము, మాసము, పక్షము, దినము, పేరు, జాతి మొదలగు వాటితో సహా ప్రతివాది ఎదుట వాయించాలి. వాది చేసిన నివేదనానికి భాష, ప్రతిజ్ఞ లేదా పక్షము అని పేరు. ప్రతివాది వాది చెప్పిందంతా విని దానికి ప్రత్యుత్తరం వాని ఎదుట వ్రాయించాలి. వాది ఆ సమయమందే తాను చేసిన నివేదనానికి ప్రమాణం రాయించాలి. నివేదనం ప్రమాణితమైతే వాది జయించును, కానిచో పరాజితుడగును. ఈ విధంగా వివాదమందు నాలుగు పాదముల వ్యవహారం చూపబడింది. అభియుక్తునిపై వచ్చి జరుగుతున్న అభియోగానికి నిర్ణయం కానంత వరకు అతనిపై వచ్చిన మరి ఒక అపరాధం గురించి విచారణ చెయ్యకూడదు. ఇతరునిచే అభియుక్తుడగు వానిపై విరుద్ధంగా ఏమీ చెప్పరాదు. కానీ హంసాద్య అపరాధ అభియోగమైనచో దాన్ని ముందు నడుస్తున్న అభియోగానికి నిర్ణయం కాకపూర్వమే నడిపించవచ్చు. సభాసద సమేతుడైన సభాపతి వాది ప్రతివాదుల వివాదం నిర్ణయించుటకు సమర్థులకు వారిని ప్రతిభూగా ఏర్పరచాలి. అర్ధి చేసిన అభియోగాన్ని ప్రతివాది తిరస్కరించగా అర్ధి సాక్ష్యాదులు చూపి తన అభియోగమును ప్రతివాదిచే అంగీకరింపచేయగలిగితే ప్రతివాది అర్ధికి ఇవ్వవలసిన ధనమంతయు చెల్లించి అంతే ధనమును దండముగా రాజుకు చెల్లించాలి. అర్ధి తన అభియోగాన్ని నిరూపించుకొన జాలక మిథ్యాయోగి మిథ్యాభియోగి అయితే అతడు అభియుక్త ధనమునకు రెట్టింపు ధనము రాజుకు అర్పించాలి. హత్య, దోపిడీ, వాక్పారుష్యం, దండపారుష్యము, పాలిచ్చు ఆవులను అపహరించుట, అభిశాపము, మహాపాతకం చేసినట్లు అభియోగము, అత్యయము అనగా ప్రాణఘాతము, ధనాతిపాతం, స్త్రీ చరిత్ర మొదలగు వాటికి సంబంధించిన అభియోగం వచ్చినప్పుడు అపరాధి నుండి వెంటనే ఉత్తరం తీసుకోవాలి, ఆలస్యం చెయ్యరాదు. ఇతర వివాదాల్లో వాది ప్రతివాదులు, సభాసదులు, ప్రాడ్ వివాకుడు మొదలగు వారి ఇచ్ఛను అనుసరించి సమయం తీసుకొనవచ్చును. అభియోగ సమయాన అభియోగం చేయువాడు కానీ సాక్ష్యమిచ్చేవాడు కానీ ఒక చోటు నుండి మరి ఒక చోటుకు తిరుగుచుండినను, స్థిరంగా ఉండజాలకున్నను, రెండే చెలివలు నాకుచున్నను, అతని నుదుట చెమట పట్టిన, ముఖం వెలవెలాబోయినా, కంఠం ఎండిపోయి మాట తడబడిన, పూర్వాపర విరుద్ధంగా మాట్లాడినా, ఇతరులకు సరిగ్గా ప్రత్యుత్తరం ఇయ్యజాలకున్నా, ఇతరుల చూపులో చూపు కలపజాలకపోయినా, పెదవుల వంకర టింకర చేయుచున్నా, ఈ విధంగా సహజంగా మనోవాక్ శరీర క్రియలందు వికారం పొందితే అతడు దుష్టుడని చెప్పబడింది. అప్పు తీసుకున్నవాడు నిరాకరించిన సందేహాస్పదమైన రుణమును గురించి ఏదో విధంగా నిజమని నిరూపించుటకు ప్రయత్నించువాడు రాజు పిలిపించినప్పుడు అతని ఎదుట ఏమీ చెప్పజాలని వాడు దుష్టుడే, అతడు కూడా దండనీయుడు. ఇద్దరు వాదుల పక్షములందు సాక్ష్యం చెప్పవారు లభ్యులైనప్పుడు పూర్వవాది సాక్షులనే ప్రశ్నించాలి. వాదికి జవాబుగా, నేను ఈ క్షేత్రాన్ని చాలా కాలం క్రితమే దాన రూపాన పొందితిని, అప్పటి నుండి నేను దీన్ని అనుభవిస్తున్నాను అని చెప్పేవాడు ఇచ్చట పూర్వవాది, ముందుగా అభియోగం చేసిన వాడు కాదు. అప్పుడు రెండవ వాడు, నిజమే, ఇది ఇతనికి దానం వల్ల లభించింది, కానీ ఇతని నుండి ఫలానా వ్యక్తి దీన్ని కొని నాకు ఇచ్చినాడు అని చెబితే అతడు పూర్వపక్షం అసాధ్యం కాన దుర్బలమైపోవును. అప్పుడు ఉత్తరవాది సాక్షులను మాత్రమే ప్రశ్నించాలి. వివాదం ఏదైనా ఒక పందెంపై షరతు చేయబడినప్పుడు అట్లా పందెం వేసిన వాడు ఓడిపోయినచో అతడు వేసిన పందెం సొమ్ము రాజుకివ్వాలి. అర్ధి ధనవంతుడైనప్పుడు వివాదాస్పద బంకు ధనము మాత్రమే అతనికి ఇప్పించాలి. రాజు కపటం విడనాడి సత్యం ఆశ్రయించి వ్యవహార నిర్ణయం చెయ్యాలి. యథార్థ వస్తువైనను లిఖితపూర్వకంగా లేకపోతే వ్యవహారమున పరాజయమే కలుగును. అర్ధి సువర్ణ రజత వస్త్రాది వస్తువులను అభియోగపత్రమును రాయగా ప్రత్యర్థి వాటన్నింటినీ అంగీకరిస్తే అట్టి పరిస్థితిలో సాక్ష్యాధారంపై ప్రత్యర్థి ఆ వస్తువులో ఏ ఒక్క వస్తువును ఒప్పుకున్నా రాజు అభియోగపత్రమందు రాసి వాటిని అన్నింటినీ అర్ధికి ప్రత్యర్థి చేయించాలి. మొదట అభియోగపత్రమందు రాయబడ్డ దాన్ని ఆ వస్తు సూచి అందు చేర్చుట జరిగితే ఆ వస్తువును ఇప్పించాల్సిన పని లేదు. రెండు స్మృతి వాక్యాల్లో కానీ ధర్మశాస్త్ర రచనలో కానీ పరస్పర విరోధం కనబడితే సామాన్య అపవాద న్యాయం అనుసరించి సామాన్య శాస్త్రం కంటే విశేష శాస్త్రం బలీయమని నిర్ణయించాలి. అర్థశాస్త్ర ధర్మములందు పరస్పర విరోధం ఏర్పడినప్పుడు అర్థశాస్త్రం కంటే ధర్మశాస్త్రం బలీయమని మునులు చెప్పిన మర్యాద. లిఖితము, భుక్తి, సాక్షి అనేవి మూడు మానుష ప్రమాణాలు. భుక్తి అంటే అనుభవించుట. ఈ మూడింటిలో ఏ ఒక్కటి లభించినప్పుడు చెప్పబోవు దివ్య ప్రమాణాలలో ఏదైనా ఒకదాన్ని గ్రహించాలి. రుణం మొదలైన సమస్త వివాదములందు ఉత్తరక్రియ బలవత్తరము. ఉత్తరక్రియ సిద్ధకృతి సిద్ధీకృతమైనప్పుడు విజయం ఉత్తరవాదికే. పూర్వవాది తన పక్షాన్ని సిద్ధం చేసినను అతడు ఓడిపోవును. కానీ అధి ప్రతిగ్రహ క్రీతములందు పూర్వక్రియ బలీయం. భూస్వామి చూచుచుండగానే ఒక వ్యక్తి ఆ భూమిని అనుభవిస్తుండగా అతడేమి అనుకుంటే ఇరవై సంవత్సరముల తర్వాత ఆ భూమి అనుభవించువానికి చెందును. అది ధనమైతే పది సంవత్సరములైన తర్వాత అనుభవించువానికి చెందును. కానీ తాకట్టు, సరిహద్దు, నిక్షేపము జడుల ధనము, బాలకుల ధనము, ఉపనిధి, రాజ స్త్రీ శ్రోత్రియుల ధనము వీటి విషయం పై నియమం వర్తించదు. పైన చెప్పిన వారి సొత్తును చాలా కాలం అనుభవించినంత మాత్రమున అపహరించ చూచువానికే చూచువానిచే ఆ ధనమును స్వామికి ఇప్పించి అంత ధనాన్ని దండించి రాజు తీసుకోవాలి. లేదా ఆ విధంగా అపహరించవాని శక్తిని బట్టి అధికముగాని అల్పంగాని ధనం దండరూపమును తీసుకోవాలి. సత్వమునకు హేతు ఒక ప్రతిగ్రహ క్రియాదులకు అగ్రమం అని పేరు. ఆగమం భోగం కంటే ప్రబలం. సత్వమును స్థాపించుటకు ఆగమ సాపేక్షమైన భోగమే ప్రమాణం. కానీ పితృ పితామహాది క్రమాన అనుభవించబడుచున్నది తప్ప ఇతర భోగమునందే ఆగమానికి ప్రాబల్యం. పూర్వ పరంపరాప్రాప్తమగు భోగం ఆగమం కంటేనూ ప్రబలమైనది. ఏమాత్రం ఉపభోగం లేని ఆగమానికి బలం లేదు. విశుద్ధమైన ఆగమాన్ని బట్టి భోగమునకు ప్రామాణ్యం వచ్చును. ఆగమం సరియైనది కానప్పుడు భోగం ప్రమాణం కాదు. భూమ్యాద్యాగమం కలవాడు నీకిది ఎట్లు వచ్చింది అని ఎవరైనా అడిగినప్పుడు లిఖితాది ప్రమాణాలచే ఆగమం నిరూపించుకోవాలి. వాని పుత్ర పౌత్రాదులు ఆగమం నిరూపించుకొనవలసిన పని లేదు. పరంపరాగత భోగమే అచ్చట ప్రమాణంగా గ్రహించబడును. వ్యవహార నిర్ణయానికి పూర్వమే ఒకడు మరణిస్తే అతని ధనానికి ఉత్తరాధికారులైన పుత్రాదులు లిఖితాది ప్రమాణముల ద్వారా ఆగమనం నిరూపించుకోవాలి. ఎందుకంటే ఆ వ్యవహారమందు ఆగమం లేకుండా కేవలం భోగం ప్రమాణం కాజాలదు. బలాత్కార భయాదులచే జరిపిన వ్యవహారం తిప్పివెయ్యాలి. కేవలం స్త్రీయే చేసిన అభియోగాన్ని, రాత్రి యందు చేసిన దాన్ని, ఇంటి లోపల జరిగిన సంఘటనకు సంబంధించిన దాన్ని, గ్రామాదుల వెలుపల నిర్జన ప్రదేశమునకు సంబంధించిన దాన్ని, శత్రువు చేసిన దాడిని న్యాయాలయం నందు విచారణార్థం గ్రహింపరాదు, త్రిప్పివెయ్యాలి. మాదక ద్రవ్య సేవనంచే మత్తులో ఉన్నవాడు, వాత పిత్త కఫ సన్నిపాత గ్రహ ఆవేశాదులచే ఉన్మత్తుడు, రోగపీడితుడు, ఇష్ట వియోగ అనిష్ట ప్రాప్తులచే దుఃఖితుడు, అప్రాప్త వయస్కుడు, శత్రువుల మొదలగు వారి నుండి భయపడిన వాడును నడిపిన వ్యవహారం అసిద్ధమని చెప్పబడింది. అభియుక్త వస్తువుతో సంబంధం లేని వారు నడిపినది కూడా అసిద్ధం. ధనవంతుని ధనం ఎంత పోయినచో అంత రాజు అతనికి ఇయ్యాలి. పోయిన ధనం దాని స్వామి గుర్తింపజాలకపోతే ఎంత ధనం పోయిందని రాజుకు చెప్పెనో అంత ధనాన్ని రాజుకు దండంగా ఇవ్వాలి. చోరులు అపహరించిన ధనాన్ని రాజు ఏ జనపదం నుండి అపహరించబడినదో ఆ జనపదానికే ఇచ్చివెయ్యాలి. ఏదైనా ఒక వస్తువును తాకట్టు పెట్టి తీసుకున్న రుణంపై ఎనిమిదవ భాగము ప్రతి మాసం ఇవ్వాలి. బంధకము లేనిచో బ్రాహ్మణాది వర్ణ క్రమమున ప్రతి శతం కొంచెం కొంచెం అధికముగా వడ్డీ తీసుకోవచ్చు. ఆడపశువులను రుణంగా తీసుకున్నప్పుడు వాటి పిల్లలు వడ్డీగా గ్రహించాలి. నూనె, నెయ్యి మొదలగు రసద్రవ్యమును రుణంగా తీసుకుంటే అది పెరిగి పెరిగి ఎనిమిది రెట్లు కావచ్చు. అంతకు మించి వృద్ధి ఉండకూడదు. వస్త్ర, ధాన్య, సువర్ణాల విషయాన వృద్ధి క్రమంగా నాలుగు, మూడు, రెండు రెట్ల వరకు ఉండవచ్చు. అంతకంటే అధికం కాదు. వ్యాపారం కొరకై దుర్గమ వన ప్రదేశమును దాటి ప్రయాణం చేయువారు రుణదాతకు నూటికి పది చొప్పున, సముద్రయానం చేయువారు నూటికి ఇరవై చొప్పున వృద్ధి ఇవ్వాలి. లేదా అన్ని జాతుల వారు ఏ జాతి వారి నుండి తీసుకున్న రుణమైనా అది సబంధకమైనను అబంధకమైనను రుణదాతకును తమకును మధ్య జరిగిన ఒప్పందాన్ని బట్టి వడ్డీ ఇవ్వాలి. రుణం తీసుకున్నవాడు ఏ ధనం తీసుకొనెనో అది సాక్షి ప్రమాణితమైనప్పుడు దాన్ని రుణదాత వసూలు చేసుకొనుచున్నప్పుడు రాజు అడ్డు పెట్టకూడదు. రుణదాత న్యాయసంగతంగా రుణం వసూలు చేసుకొనుచున్నను వానిపై అభియోగం చేయువాన్ని రాజు దండించాలి, వానిచే ఆ ధనం ఇప్పించాలి. ఓం శాంతి శాంతి శాంతి.